పట్టాల గురించి రాసినారని చెప్తున్నారు. అయితే దాని గురించి అయితే ఎలాంటి అవకతవకలకైతే ఆస్కారం లేదు. మన కార్యాలయంలో మనము కఠినంగా వ్యవహరిస్తున్నాము, పకడ్బందీగా ఉన్నాము. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక ఉప తహసీల్దార్ హోదాలో వారి దగ్గరనే మనం క్లియర్గా రికార్డును భద్రపరచడం జరిగింది. ఎలాంటి అవకతవకలకు అవకాశం లేదు. ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన పడాల్సిన పని లేదు. వారు ఏదన్నా వారికి సంబంధించి రికార్డులు చూసుకోవాలన్నా, లేకపోతే జెన్యున్నెస్ తీసుకోవాలన్నా, వారి పట్టాల గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా, కొత్త పట్టాలు కావాలన్నా, ఏ దానికైనా నేరుగా తహసీల్దార్ను సంప్రదించవచ్చు. మనము వారి యొక్క ఎలిజిబిలిటీని బట్టి కొత్త పట్టాలు ఇచ్చేదానికి, అదేవిధంగా పాతవి జెన్యూన్ అయితే వాటికి సంబంధించి జెన్యూన్ సర్టిఫికేట్ ఇచ్చేదానికి, మున్సిపల్ అధికారులకు రిపోర్ట్ నివేదికలు పంపించేదానికి కానీ, ఏదానికైనా మనము కరెక్ట్గా యంత్రాంగాన్ని పెట్టినాము. అది ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేదు మన ఆఫీసులో.